சச்சிவால லெவென் ஃபிஃப்டி உன்ன சார் அந்த ஏழு வந்த யாபை வரைக்கும் கம்ப்ளீட் அது சார் இங்க அது காக்கு மூணு சார் மூணு சச்சிவால செவெண்டி பர்செண்ட் அப்படி சார் அவுட் ஆஃப் தௌசண்ட் ஃபைவ் ஹண்ட்ரெட் த்ரீ தௌசண்ட் டூ ஹண்ட்ரெட் கம்ப்ளீட் கேஸ் பர் வாட்ரு ఇప్పుడు మీకు నోటి పంపిస్తే వాళ్ళు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు అంబల్ కంపెనీ ఎమికల్ ఇబ్బంది కావాలన్నా ఆ యాప్దేశంలో ఒక యాప్ పంపిస్తాను ఏదైనా ప్లంబర్ కావాలన్నా ఏసీ కానీ కానీ ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేయకపోతే ఆటోమేటిక్గా వాళ్ళకి

చేస్తున్నాను సార్వారం చాలా బాగా అందించారు సార్ వెళ్తున్నాను సార్ ఈ వారం నుంచి సార్ నా పేరు రాంబాబు సార్ నలభై మూడు డివిజన్ అధ్యక్షుడు ఇప్పుడు వర్గెత్తి పెట్టాను వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు నేను సారి చెప్పి కొద్దిగా చేస్తాను